సో ఫైనల్లీ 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 మన Telugu gamer mythic voice pack వచ్చింది. అంటే తెలుగులో ఉంది వాయిస్ ప్యాక్ అనేది. అయితే ఈ వీడియోలో రెండు విషయాలు చెప్పబోతున్నా. ఒకటి, ఆ క్రేట్ ఓపెనింగ్ మనం ఎంత యూసీ పెడితే వస్తుంది. రెండోది వచ్చేసరికి ఇందులో బీజీఎం ఒక స్కామ్ కూడా చేశారు, దాని గురించి కూడా చెప్తా. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే sixteenth November two thousand twenty four morning five థర్టీకి Telugu gamer voice pack ఒక క్రేట్ ఓపెనింగ్ రాబోతున్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. నిన్న మార్నింగ్ అదే ఊపులో లేచి మొత్తం చెక్ చేశా, నాకైతే ఎక్కడా కనిపించలేదు. సరే పోస్ట్ పోన్ చేశారేమో అనుకున్నా. అయితే ట్విస్ట్ ఏంటంటే చెప్పడం ఎందుకు మీరే చూడండి, మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఏదో చెత్త క్రేట్ ఓపెనింగ్లో తీసుకొచ్చి మన తెలుగు గేమర్ వాయిస్ ప్యాక్ అయితే యాడ్ చేశారు. పోనీ అది కనిపించే విధంగా పెట్టారా అంటే మిథిక్ అని పైన ఉండాలి కదా, ఇక్కడ చూడండి మిథిక్ ఐటమ్ తీసుకొచ్చి ఎక్కడ కొంచెం కిందన పెట్టేశారనమాట. అందుకే నేనైతే అసలు అబ్జర్వ్ చేయలేదు, నాలా చాలా మంది కూడా తెలియలేదు అసలు వచ్చిందనేసి. అసలు మరీ ఇలా చేద్దాం తప్పు అనిపించింది. సపరేట్ క్రేట్ ఓపెనింగ్ తేవాలి యాక్చువల్గా. పోనీ ఏదో క్రేట్ ఓపెనింగ్ యాడ్ చేశారు కానీ క్లియర్ కనిపించే విధంగా పెట్టాలి, కానీ ఎక్కడో పెట్టాడు. సరే ఇది పక్కన పెడితే మనకి ఈ వాయిస్ ప్యాక్ అనేది ఎంత యూసీ ఖర్చు పెడితే వస్తుంది. చాలామంది thousand two thousand three thousand యూసీకి వస్తుందా అని క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. మీకు క్లారిటీ ఇస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది mythic guys. So mythic item ఒక పర్సంటేజ్ ఇందులో zero point four six percentage అయితే ఉంది. అంత ఈజీగా అయితే రాదు. ఎంత యూసీ ఖర్చు పెట్టాలంటే almost eight thousand to ten thousand U C ఖర్చు పెడితే కానీ రాదు. మన తెలుగు కమ్యూనిటీలో నాకు తెలిసినంత వరకు నిన్న night Heroes gaming bro crate opening చేశారు, తన దాంట్లో కూడా నేను అబ్జర్వ్ చేసింది అదే. So almost ten thousand U C ఖర్చు పెడితే కానీ మనకి ఈ వాయిస్ ప్యాక్ అయితే రాలేదు. అయితే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ యూసీకి రాదా అంటే నేను రాదని చెప్పను, కానీ మీకు లక్ సూపర్గా ఉంటే కానీ రాదు. అండ్ ఈ క్రేట్ ఓపెనింగ్లోనే గ్యారంటీ రివార్డ్స్ కూడా ఉన్నాయి. అంటే ఫిఫ్టీ క్రేట్స్ ఓపెన్ చేస్తే గ్యారంటీ రివార్డ్ అలాగ ఇస్తున్నారనమాట. అందులో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటే గ్యారంటీ రివార్డ్లో మోస్ట్లీ మనకి లెజెండరీ ఐటమ్స్ ఇస్తాడు, కానీ మిథిక్ అయితే గ్యారంటీలు అయితే రాదు. ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ యూసీ ఉంటే మనకైతే తెలుగు గేమర్ వాయిస్ ప్యాక్ అయితే వస్తుంది. నాకైతే ఈ వాయిస్ ప్యాక్లోని మంచి మంచి డైలాగ్స్ ఉన్నాయి, చాలా బాగా నచ్చాయి డైలాగ్స్. బట్ క్రేట్ ఓపెనింగ్ చేసేంత బడ్జెట్ లేదు. సో నా దగ్గర సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ యూసీ మాత్రమే ఉంది. సో ఇదనమాట. సో చాలామంది అడుగుతున్నారు, సో ఈ వాయిస్ ప్యాక్ ఎంత యూసీ ఖర్చు పెడితే వస్తుంది అనేసి. Almost eight thousand to ten thousand U C ఖర్చు పెడితే మనకు అప్పుడు ఈ వాయిస్ ప్యాక్ వస్తుంది అనమాట. సో ఇదనమాట వీడియో వచ్చేసరికి అయ్యో మీకు ఈ వీడియో వల్ల క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన మెలకొని వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.